రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేటి మిరప మార్కెట్ ధరలు అనమాట. బ్యాడిగా పొద్దునైతే వీడియో అప్లోడ్ చేయడం జరిగిందనమాట మార్కెట్ రేట్స్ గురించి. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే 2170 సంచులు అయితే మార్కెట్కు రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు కూడా అక్కడ మార్కెట్కు <clears throat> రేట్లు తగ్గడానికి కారణం కూడా ఈరోజు పండగ వాతావరణం, అందులో వచ్చేసి అందరూ పాలు పోయడానికి వెళ్ళడం అనమాట. అక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు, రేపు, మర్నాడు అంటే 3 రోజుల పండగ అయితే అక్కడ నెలకొందనమాట. ఈరోజు మార్కెట్కు తక్కువ మార్కెట్ బస్తాలు కూడా రావడానికి గల కారణం కూడా అవే అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది మార్కెట్కు వచ్చి వెనక్కి వెళ్ళారనమాట. రేట్స్ పరంగా చూసుకుందామండి. చాలామంది ఈరోజు మార్కెట్ రావడం జరిగింది. డబ్బీ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 25,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే చూసుకున్నట్లయితే కడ్డీ చూసుకున్నట్లయితే 21,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే 18,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 చూసుకున్నట్లయితే 10,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. బస్సు ఊరినే ఉండండి. ఇక 2043 చూసుకున్నట్లయితే హైయెస్ట్ 13,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఈరోజు 2043 పెద్దగా రేట్లు అయితే పోలేదన్నమాట. సర్పన్ 102 కూడా 14,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 6263 చూసుకున్నట్లయితే రేట్లు కూడా ఈరోజు చాలా డౌన్లోనే వెళ్ళిపోతాయి అనమాట. ఎలైట్ 466 ఇవి రెండు 6263 చూసుకున్నట్లయితే 12,500 కాడ నుంచి 13,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఈరోజు మార్కెట్ అయితే కాస్త డౌన్ అయిందనే చెప్పుకోవాలి, రైజ్ అయితే లేదనమాట. ఎందుకంటే మొన్న మార్కెట్ పర్లేదు అనిపించింది, ఈరోజు మార్కెట్కి వచ్చేపాటికి చాలా డౌన్ అయితే వచ్చేసింది అనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు తక్కువగానే వచ్చారు, దళారులు కూడా 80 మంది 90 మంది వచ్చారనమాట కొనుగోలుదారులు. ఎందుకంటే అమ్మకదారులు ఎక్కువగా ఉన్నారు కానీ బయర్స్ అయితే తక్కువగా రావడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో అంతటా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. మా సైడ్ అయితే వర్షం పడుతుందన్నమాట. అలాగే మీ సైడ్ కూడా వర్షం పడుతుందా లేదా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక 273 చూసుకున్నట్లయితే ఈరోజు 10,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ చూసుకున్నట్లయితే 9,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 341 చూసుకున్నట్లయితే బిఏఎస్ఎఫ్ది 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే 11,000 టాప్గా వెళ్ళడం జరిగింది. రేట్స్ అయితే కాస్త డౌన్గానే నడుస్తున్నాయి. చాలామంది అమ్మదలుచుకున్న రైతులకు చాలా డౌన్లో అయితే నడచడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు పొద్దున వీడియో అయితే పెట్టడం జరిగిందనమాట. చాలామంది అమ్ముకోండి అని కూడా చాలామంది ఎవరైనా చూడుకోకుండా రైతులు ఉంటే కింద వాట్సాప్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడొచ్చు మన ఛానల్ని. ప్రతి ఒక్కరూ గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనమాట. ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి, స్కిప్ చేయకోకుండా. అలాగే చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు చూసుకుందామండి. డబ్బీ చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ 12,000 కాడ నుంచి 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే 14,000 కాడ నుంచి 16,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది కూడా చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీని బట్టి రేట్స్ అనేటివి డిసైడ్ అవుతున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సీడ్ రకాలు కూడా కాస్త డౌన్ అయినాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే 10,000కి మించి అయితే ఎక్కడ అంటే ఇంచుమించు ఆడుతుందన్నమాట, ఎక్కువగా పోవడం లేదు. ఈరోజు అన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే 3 నుంచి 4,000, 2 నుంచి 1,000 రూపాయలు అంటే చాలా డౌన్కి వచ్చేసినాయి అనమాట. మళ్ళీ మార్కెట్కి వస్తే స్టడీగా ఉంటుందో లేదో కూడా చెప్తాను అనమాట. మళ్ళీ వీడియోలోన ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.